రాజరాజశ్రీ జగ్గారి మురళీగౌడు హైదరాబాద్ ఉప్పల గారి ప్రథమ పుత్రుడకు చిరంజీవ నరేష్ కుమార్ గౌడు గారికి శేషులకు లింగ లింగాల యాదాగౌడు రతాల రామారెడ్డి గారి ఏకైక పుత్రికయగు చిరంజీవ లక్ష్మి సౌభాగ్యవతి స్వాతిని ఇచ్చి వసతి గృహంబున శుభపాణి గ్రహణము చేయుటకు పెద్దల సమక్షమున వేదమూర్తులైన బ్రాహ్మణోత్తములచే నిర్ణయించబడిన శుభలగ్న పత్రిక. గ్రామం కామారెడ్డి, జిల్లా నిజామాబాద్. కోకిలమ్మ పాట.
ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని అమూల్యమైన విషయాలైతే ఉంటాయి కదా! అట్లాంటి ఒక విషయం నా పెళ్లి పత్రిక అన్నమాట. అసలు ఎంత బాగా చదివారంటే పంతులు గారు చదువుతుంటేనే నాకైతే అసలు అది లైఫ్ టైం మర్చిపోలేని మెమరీ అన్నమాట. అందుకే వీడియో స్టార్టింగ్లోనే అట్లా పెళ్లి పత్రిక చదివేదైతే పెట్టినాను. సో అట్లా ఎంగేజ్మెంట్ డే అన్నమాట ఇదైతే. ఫుల్ వీడియో కూడా ఛానల్లో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తా, కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే పదమూడు సంవత్సరాల క్రితం వీడియోస్ కాబట్టి కొంచెం డివిడి నుంచి ఫోన్లోకి వేసుకోవడానికి కష్టం అవుతుంది. కొంచెం వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని ఫుల్ వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నా pre engagement, engagement, marriage, reception అన్నీ కూడా అద్భుతంగా ఒక ఆడపిల్ల ఎట్లయితే కలలు కంటదో అట్లయితే జరిగాయి అన్నమాట. సో అట్లాంటి అమూల్యమైన క్షణాలని మీ అందరితో షేర్ చేసుకోకుండా ఎట్లా ఉంటా, అందుకని ఏదో విధంగా ట్రై చేసి మొత్తం అన్ని వీడియోస్ని కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తా ఒక్కొక్కటిగా. సో టైం అయితే పడుతుంది, కాకపోతే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తా, ఎందుకంటే లైఫ్ టైం మర్చిపోలేని మెమరీస్ అన్నమాట. ఎన్నో మెమరీస్ని క్రియేట్ చేసుకుంటున్నప్పుడు నా లైఫ్లో బిగ్గెస్ట్ ఫస్ట్ ఇంపార్టెంట్ మెమరీ కాబట్టి దీన్ని కూడా అప్లోడ్ చేస్తాను అనమాట. Thank you so much. Bless చేయండి నా ఎంగేజ్మెంట్ డేకి. Bye everyone.